Hi friends, welcome to SVSA. నేటి మన ఈ సమాజంలో కొంతమంది మనని పొగుడుతూ ఉంటారు, కొంతమంది మనని తిడుతూ ఉంటారు. కొన్ని సంఘటనలు, కొన్ని పరిస్థితులు, కొన్ని విషయాలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. కొన్ని పరిస్థితులు మనల్ని సంతోషపెడుతూ ఉంటాయి. మరి వాటికి మనం ఎలా స్పందించాలి, ఎలా స్వీకరించాలి, ఇలాంటి విషయాలను తెలియజేస్తూ ఒక చక్కని కథ ద్వారా మీ ముందుకు వచ్చాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఆశ్రమం ఉంది, గురువుగారు ఉన్నారు, చాలామంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్లో ఒక శిష్యుడు ఒకరోజు గురుగారి దగ్గరకు వచ్చి, గురుగారు గురుగారు, మన ఆశ్రమంలో అంతా చెడ్డవాళ్ళు ఉన్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి చాడీలు చెప్పుకుంటూ ఉంటారు, బూతులు తిట్టుకుంటూ ఉంటారు, చాలా దుర్భాషలు ఆడుతూ ఉన్నారు, నన్ను కూడా తిడుతున్నారు, ఇంకా ఎప్పుడు చూసినా రాజకీయాల గురించి, అనవసరమైన విషయాల గురించి, పనికి మాలిన విషయాల గురించి ఎక్కువ కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ప్రొడక్టివిటీగా లేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవట్లేదు, ఖాళీ సమయం దొరికితే చాలు అవతల వాళ్ళ మీద చాడీలు చెప్పుకోవడమే, అన్నీ చెత్త విషయాలే. కాబట్టి నాకు ఈ ఆశ్రమంలో ఉండటం అస్సలు ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతా. అందుకే మీ అనుమతి కోసం ఇక్కడికి వచ్చాను. నేను ఎలాంటి ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నానంటే, ఎక్కడైతే అందరూ మంచి శిష్యులు ఉంటారో, మంచి వాతావరణం ఉంటుందో, అందరూ పవిత్ర భావనలతో ఉంటారో, మృదు మధురమైన భాషలు మాట్లాడుకుంటూ మంచి ఆలోచనలతో మంచి లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళు ఉంటారో అక్కడికి నేను వెళతాను. అలాంటి ఆశ్రమంలో నేను విద్యను అభ్యసిస్తే నేను అనుకున్న ఆధ్యాత్మిక ఉన్నతిని నేను సాధించగలుగుతాను. ఇక్కడుంటే మాత్రం నేను అలా సాధించలేను, కాబట్టి నేను వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు గురువుగారు కాసేపు ఆలోచించి, శిష్య, నీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తున్నాను, నువ్వు వెళ్ళొచ్చు హాయిగా, కాకపోతే నువ్వు వెళ్ళబోయే ముందు నాదొక చిన్న పరీక్ష, ఆ పరీక్షలో నువ్వు నెగ్గాలి అని అంటాడు. ఏంటి గురుగారు అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఒక స్పూన్ తెప్పించి, ఒక చెంచా, ఆ స్పూన్లో వాటర్ నింపి ఇప్పుడు ఆ స్పూన్ని ఈ శిష్యుడికి ఇచ్చేసి, ఇదిగో ఈ చెంచాలో వాటర్ ఉన్నాయి కదా, ఒక్క చుక్క కూడా కింద పడకుండా నువ్వు ఆశ్రమం మొత్తం తిరిగిరా, మొత్తం ఆశ్రమం తిరిగిరా, ఒక్క చుక్క కూడా కింద పడకూడదు. అలా నువ్వు తీసుకొస్తే కనుక నేను నిన్ను ఆశ్రమం నుంచి వెళ్ళటానికి అనుమతి ఇచ్చేస్తాను అని అంటాడు. అప్పుడు శిష్యుడు, అది కఠినమైన పరీక్షే అయినప్పటికీ చాలా జాగ్రత్తగా ఆ స్పూన్లో ఉన్న వాటర్ని అలా పట్టుకుని ఒక్క చుక్క కూడా కింద పడకుండా ఆశ్రమం మొత్తం తిరిగి వస్తాడనమాట. చాలా సమయం పట్టిద్ది. చాలా సమయం తర్వాత గురుగారి దగ్గరకు వచ్చేసి సంతోషంగా, గురుగారు ఒక్క చుక్క కూడా కింద పడలేదు స్పూన్లో వాటరు, ఇక నేను ఈ పరీక్షలో గెలిచాను కాబట్టి నేను ఇక వెళతాను గురుగారు అని అంటాడు. ఇప్పుడు గురుగారు, సరే నాయనా ఇక వెళ్ళొచ్చు నువ్వు, కాకపోతే చివరిగా ఒక ప్రశ్న, నువ్వు ఈ స్పూన్లో వాటర్ పట్టుకుని ఆశ్రమం అంతా తిరిగావు కదా, అప్పుడు కూడా నీకు నీ తోటి శిష్యులు తిట్టుకుంటున్నట్టు కానీ, బూతులు తిట్టుకుంటున్నట్టు కానీ, చాడీలు చెప్పుకుంటున్నట్టు కానీ, నిన్ను విమర్శిస్తున్నట్టు కానీ, రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నట్టు కానీ, ఇలాంటి విషయాలు ఏమన్నా నీకు వినిపించినాయా అని అంటాడు. నాకంత ఆలోచన ఆడుంది గురుగారు, నా కాన్సన్ట్రేషన్ మొత్తం, నా ఫోకస్ మొత్తం, ఏకాగ్రత మొత్తం ఈ స్పూన్లో ఉన్న వాటర్ మీదే ఉంది. ఒక్క చుక్క కూడా కింద పడకూడదు అన్నారు కదా, దీంట్లో గెలవటం కోసం నాకు అసలు ఏం పట్టలేదు, ఏం వినిపించినట్టు కూడా అనిపించలేదు నాకు. దీని మీద కాన్సన్ట్రేషన్ ఉంది, మొత్తం తిరిగి ఇప్పుడు మీ దగ్గరికి తీసుకొచ్చాను అని అంటాడు. అప్పుడు గురువుగారు అంటాడు, నువ్వు దేని మీద ఫోకస్ పెడితే అదే పొందుతావు నాయన. ఇప్పుడు నువ్వే చెబుతున్నావు కదా నీకు చెడు విషయాలు ఏవి వినపడలేదని, అలాగే మన ఆశ్రమంలో కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు చెడ్డవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. మరి అటువంటి పరిస్థితుల్లో నువ్వు నీ ఏకాగ్రత మొత్తం నీ లక్ష్యం మీద పెట్టినప్పుడు, నీ జీవిత ఉద్దేశ్యం మీద నువ్వు నీ పూర్తి ఏకాగ్రతని నిలిపినప్పుడు నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, జీవితంలో విజయం పొందగలుగుతావు అని చెబుతాడు. అప్పుడు శిష్యుడు జ్ఞానోదయం అయ్యి సంతోషపడి గురువుగారికి ప్రణమిల్లి అదే ఆశ్రమంలో ఉంటాడు. అదండి కథ. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు కూడా నేటి సమాజంలో ఎంతోమంది చెడు విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సమాజం మొత్తం చెడు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఆ చెడ్డ విషయాలకి మనం ఎలా స్పందించాలి, వాట్ల నుంచి మనం ఎలా ప్రతిస్పందించాలి, వాటికి మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అంటే, ఆ విద్యార్థి ఎలాగైతే స్పూన్లో వాటర్ ఒక్క చుక్క కూడా కింద పడకుండా తనకి అప్పజెప్పిన బాధ్యత మీద ఎలా ఏకాగ్రత పెట్టి మిగతా విషయాలన్నీ మర్చిపోయాడో, అలాగే మన జీవితంలో ఏమవ్వాలనుకుంటున్నామో మన లక్ష్య సాధన దిశగా మనం పూర్తి ఏకాగ్రతని పెట్టినప్పుడు మనకి ఇక సమాజంలో ఉండే నెగిటివ్ అంశాలు మనకి కనపడవు. ఒకవేళ ఉన్నా కూడా వాటి యొక్క ప్రభావం మన మీద పడదు. మన ఏకాగ్రత మొత్తం మన అభివృద్ధి మీద ఉంచినప్పుడు మనం జీవితంలో ఎదుగుతాం. అది విషయం. అయితే మనం చెడ్డవాళ్ళ నుంచి, అంటే సమాజంలో ఎక్కడికి వెళ్ళినా, ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చెడ్డవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు. అయితే మనం మన ఫోకస్ని ఆ చెడు విషయాల మీద పెడతామా, లేకపోతే మన లక్ష్యం మీద పెడతామా అనే దాని మీదే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అయితే చెడ్డ విషయాల పట్ల మనం ఎలా రియాక్ట్ అవుతాము అనే కంటే కూడా ప్రతి దాంట్లోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడును వదిలేసి మంచిని చూడటం అలవాటు చేసుకోవాలి. హంస ఎలా అయితే పాలు నీళ్లు కలిసి ఉన్నప్పుడు నీళ్లను వేరు చేసి పాలను మాత్రమే తీసుకుంటుంది, తనకు కావాల్సింది ఎలా అయితే తీసుకుంటుందో, మనం ప్రతి సంఘటనలో సమాజంలో ఎదురయ్యే మన ప్రతి వ్యక్తి దగ్గర నుంచి కూడా ఒకవేళ ఆ వ్యక్తి చెడ్డవాడైనప్పటికీ అతనిలో కూడా కొన్ని మంచి గుణాలు ఉంటాయి. వాటిని మనం స్వీకరించాలి. అంటే ఏది స్వీకరించాలి, ఏది వదిలేయాలి, దేని మీద మనం ఏకాగ్రత పెట్టాలి అనే వాటి మీద మనకి క్లారిటీ ఉన్నట్టయితే, అంటే మన లక్ష్యం మీద మన ఏకాగ్రత, శ్రద్ధ మన జీవిత ఉద్దేశం మీద ఉంచుకొని, ఇక అవతల వాళ్ళలో మంచి కోణాన్ని మనం మన ఏకాగ్రత పెట్టినప్పుడు, మంచి కోణాన్ని మనం నేర్చుకున్నప్పుడు, రిసీవ్ చేసుకున్నప్పుడు, మనం జీవితంలో అందరి దగ్గర నుంచి మంచిని తీసుకొని, మనలో మంచిని పెంచుకొని, మన లక్ష్య సాధన దిశగా వెళ్ళినప్పుడు మన జీవిత ఉద్దేశం నెరవేరుతుంది. అదండి కథ. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ, ఈ మంచి విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.